ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పెద్దలు మారటం కంటే పిల్లలప్పుడే మారితే వాళ్ళ జీవితం ఇంకా బాగుంటుందని అందరం కోరుకుంటుంటాం. మొక్కై వ్రొంగనది మానై వంగునా అంటుంటారు కదా. కానీ చిన్నపిల్లల్ని మార్చుకోవటం చాలా సులభం. చిన్నపిల్లలకి చిన్నప్పుడే మంచి అలవాట్లు హ్యాబిట్ చేసేస్తే జీవితకాలం వాళ్ళు చాలా హాయిగా జీవించగలుగుతారు. మనకు ఇట్లాంటి యూట్యూబ్లు, టీవీలు, హెల్త్ ప్రోగ్రామ్స్ పూర్వం రోజుల్లో ఇప్పుడున్న పెద్దలందరికీ అప్పుడు అందుబాటులో లేవుగా, తెలుసో తెలియకో ఏదో గడిపేశాం. ఇప్పుడు జబ్బులు వచ్చాక ఆలోచిస్తున్నాం ఇట్లాంటి విషయాలు. అదే మీ పిల్లలకి చిన్నప్పటి నుంచి కనుక ఇట్లాంటివి అందిస్తే బాగుండని అందరూ భావిస్తారు కదా. అందుకని అందరిళ్లల్లో పిల్లల్లో మనవలో ఉంటారు కదా. మరి మీ స్కూల్కి వెళ్ళే పిల్లలందరికీ పంచ ప్రణాళిక, ఆరోగ్యాన్ని ప్రసాదించే పంచ ప్రణాళిక నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. 5 విషయాలు ఏంటో క్లుప్తంగా ముందు చెప్తాను. అవి ఎందుకు చేయాలి, ఎలా చేయాలి వివరణగా 7-8 నిమిషాలు వింటే మీకు అర్థమవుతుంది. మొట్టమొదటిది, స్కూల్కి వెళ్ళే పిల్లలకి నీళ్ల బాటిల్స్ 2 పంపాలి. రెండవది, స్నాక్స్ బాక్సులు అస్సలు పెట్టకూడదు. మూడవది, సాయంకాల పూట డిన్నర్ అనేది బిఫోర్ 7 పెట్టేయాలి. రోజుకి 2 గ్లాసులు జ్యూసులు తప్పనిసరిగా ఇవ్వాలి. ఐదవది, జ్వరం, రొంప, జలుబు, దగ్గు, త్రోట్ ఇన్ఫెక్షన్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ వచ్చినా, ఏదైనా పొట్టా ప్రేగుల ఇన్ఫెక్షన్ వచ్చినా ఒకరోజు 2 రోజులు మందులు వేయకుండా లంకణం పెట్టాలి. ఈ 5 పెట్టండి, మీ పిల్లలకి ఆరోగ్యం ఎంత మార్పు వస్తుందో. అసలు నేను చెప్పిన నియమాలు ఫాలో అయితే అసలు పిల్లలు సిక్ అవ్వరు. ఈ పంచ ప్రణాళిక లాంటివి నేను ఎప్పుడు చెప్తుంటాను. మన ఫాలోవర్స్ వాళ్ళ పిల్లలకు పెడితే 5 ఏళ్ళు 4 ఏళ్ళు కూడా హాస్పిటల్ ముఖం చూడని వాళ్ళు ఉంటారండి. ఇప్పుడే వినండి, అలాంటి పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి ఇట్లాంటివి ఆచరించటం వల్ల వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారన్నది వాళ్ళ మాటల్లో క్లుప్తంగా.
నమస్తే అండి, నా పేరు మమత. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను వచ్చేసి మంతెన గారి ఫాలోవర్ని. 2018 are 19 నుంచి అలా ఫాలో అవుతుంటాను. సో నేను ఫస్ట్ ఒక్కదాన్నే ఫాలో అయ్యేదాన్ని. ఇంట్లోనే వెయిట్ లాస్ అయ్యాను. ఒక్కో పూట భోజనం చేసి ఈవెన్ మన స్టైల్లోనే తిండి తినుకుంటూ వెయిట్ తగ్గొచ్చు అని చెప్పారు. అప్పుడు 15 kgs వరకు 1 మంత్లోనే 15 kgs తగ్గాను. దాని తర్వాత రెగ్యులర్గా నేను ఫాలో అవుతున్నాను. ఆ తర్వాత వచ్చేసి నేను ఒక్కదాన్నే ఫాలో అయ్యేదాన్ని. తర్వాత మా హస్బెండ్కి వచ్చేసి పైల్స్ వచ్చాయి. 6 years back piles వచ్చాయి. సో తనకి మంతెన గారి వీడియోస్ చూసి యూట్యూబ్లోనే మంతెన గారు చెప్పినట్టు 6 days fasting ఉంచాను.
6 days fasting only with honey water. Piles అనేటివి కంప్లీట్గా తగ్గిపోయాయి ఓన్లీ ఇన్ 6 days. తర్వాత అప్పటి నుంచి తను కూడా నమ్మి తను కూడా ఫాలో అవుతున్నారు. సో అప్పటి నుంచి మేము ఫ్యామిలీ మొత్తము మంతెన గారికి ఫాలోవర్స్. అప్పటి నుంచి నాకు అప్పుడు ఒక బాబే ఉండేది. తర్వాత మంతెనని ఫాలో అయిన తర్వాత రెండో బాబు పుట్టాడు. సో ఆ బాబుకు కూడా అప్పటి నుంచి జంక్ అనేది లేదు. 0 to 1 year లోపు కూడా ఈవినింగ్ 6 లోపే ఫ్రూట్స్ పెట్టేదాన్ని. డ్రై ఫ్రూట్ ముద్ద పెట్టమనేవారు, డ్రై ఫ్రూట్ ముద్ద పాలల్లో వేసి పెట్టమనేవాడు. ఈవెన్ 0 to 1 ఏజ్లో కూడా 5 to 6 లోపే డిన్నర్ ఎండ్ అయిపోయేది. అలా మంతెన గారు చెప్పినట్టు ఆఫ్టర్ 3 years sprouts start చేశాను. ఆ చిన్నవాడికి కూడా ఆఫ్టర్ 3 years, అప్పటికి మా పెద్ద బాబు 4 years, అప్పటికే స్ప్రౌట్స్ స్టార్ట్ చేశాడు. స్ప్రౌట్స్ మార్నింగ్ స్ప్రౌట్స్, ఈవినింగ్ మధ్యాహ్నం లంచ్లో ఉప్పు నూనె లేకుండా ఫుడ్ కూరలు వండుకొని మంతెన గారి వీడియోస్ చూసి ఉప్పు నూనె లేకుండా, నేను వచ్చేసి పుల్కాలు, నేను వెయిట్ లాస్ కాబట్టి నేను పుల్కాలు రెండే తినే, మా బాబు హస్బెండ్ పిల్లలు వచ్చేసి బ్రౌన్ రైస్ తినేవాళ్ళు. ఈవినింగ్ ఎర్లీ డిన్నర్, పక్కా ఎర్లీ డిన్నర్. సో నిద్ర కూడా బాగా వచ్చేది, పిల్లలు బాగా నిద్రపోయేవాళ్ళు. ఇప్పుడు నాకు వచ్చేసి ముగ్గురు పిల్లలు. ఇప్పుడు వచ్చేసి 9 years, 6 years, 3 years పాప. ఇప్పుడు ఆ 3 years పాపకు కూడా డెలివరీ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా హాస్పిటల్కి వెళ్ళలేదు. మేము మంతెన గారిని ఫాలో అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా హాస్పిటల్కి, పిల్లలకి జలుబు వచ్చిందని జ్వరం వచ్చిందని ఒక్కసారి కూడా హాస్పిటల్కి వెళ్ళింది లేదు. ఫాస్టింగ్ చేసే దాంట్లో మిస్టేక్ లేకుండా చేస్తే ఖచ్చితంగా రిజల్ట్స్ బాగుంటాయి. ఏ అపోహలు పెట్టుకోకుండా మనము రాజుగారు చెప్పినట్టు గుడ్డిగా ఫాలో అవ్వచ్చు. హెల్త్ అండ్ మెంటల్ హెల్త్ కూడా బాగుంటుంది. తెలియకుండానే అన్ని సెట్ అయిపోతాయి. ఈ అవకాశం ఇచ్చిన రాజు గారికి అండ్ జీ తెలుగు వారికి నా ధన్యవాదములు.
విన్నారు కదా, మరి నేను చెప్పిన మాట ఎంత కరెక్ట్ అంటానికి వాళ్ళ అనుభవాల్లో మీరు చూస్తున్నారు కదా. మరి అదే మీ పిల్లలు సంవత్సరానికి ఎన్ని ట్రిప్పులు హాస్పిటల్కి వెళుతున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎన్ని రోజులు జలుబు దగ్గు జ్వరం ఏదో ఒక తేడాలతో సిక్ అవుతున్నారు. పాపం తప్పు వాళ్ళది కాదండి, పేరెంట్స్దే. అందుకని మనం మారాలి, పిల్లల్ని సుఖంగా జీవించేటట్టు మంచి మార్గాన్ని అందించాలి. ఇదొక బాధ్యతగా పేరెంట్స్ పెట్టుకోండి. ఎంజాయ్ చేయించటం తప్పని నేను అంటల్లా, జబ్బులు వచ్చేటట్టు సిక్ అయ్యేటట్టు ఎంజాయ్ చేయించటం తప్పు. ఈ మాట ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలకి మంచి ఫౌండేషన్ వెయ్యండి. చదువు, సంపాదన ఇట్లాంటి విషయాల్లో తయారవటం, ఎంజాయ్ చేయటంలో ఫౌండేషన్ వేస్తున్నారు, అంతవరకు బాగానుంది. ఆరోగ్య విషయంలోనే మంచి ఫౌండేషన్ వేయటిల్లా, మానసికంగా మంచి వాల్యూస్ ఫౌండేషన్ వెయ్యాలి. ఇలాంటి ఫౌండేషన్స్ జీవితంలో మీ బిడ్డని బంగారంలా జీవించేటట్టు చేస్తాయి. కాబట్టి ఇప్పుడు మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆరోగ్యాన్ని ప్రసాదించే పంచ ప్రణాళికలో ఒక్కొక్కటి నేను చెప్తాను. మొట్టమొదటిది, మీరందరూ ఉదయం పూట పిల్లలకి నీళ్లు తాగిస్తారు ఒకసారి, ఒక అర లీటరో లీటరో ముప్పావు లీటరో అట్లా చక్కగా మోషన్ వెళ్ళేటట్టు చేయించండి. కంపల్సరీగా ఇది తాగిచ్చేస్తారు. కానీ ఇక్కడ వరకు మీరు పిల్లవాడికి తాగిస్తున్నారు కానీ స్కూల్లో తాగించట్లా. గవర్నమెంట్ బడుల్లో స్కూల్ బెల్ అని పెట్టారు. ఆ గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ హాస్టల్స్లో ఇట్లాంటి వాటికి స్కూల్ బెల్ పెట్టించడానికి మన ఫాలోవర్ శ్రీ రాములు గారు గవర్నమెంట్ తరపున హై ర్యాంకులో ఉన్నారు. వారి కంట్రోల్లో ఉండటం వల్ల వారు మన ఫాలోవర్ 20 సంవత్సరాల నుంచి అయ్యి ఆ నీళ్ళ ఇంపార్టెన్స్ పిల్లలకి తెలియాలని స్కూల్లో నీళ్ల బెల్ అని పెట్టించారండి. అంటే చూడండి, అలా అన్నా గుర్తు చేస్తే తాగుతారు అని. అందుకని నీళ్ల బాటిల్ మీ బిడ్డకి వయసుకు తగ్గట్టు 1 లీటర్ బాటిల్ పెట్టండి. ఉదయం బ్రేక్ఫాస్ట్ తిని ఇంట్లో వెళ్ళాడు అనుకోండి, లంచ్లోపు ఒక బాటిల్ తాగటానికి ఒక బాటిల్, లంచ్ తిన్న కాడి నుంచి మరి ఇంటికి వచ్చేలోపు తాగటానికి మరో బాటిల్, 2 బాటిల్స్ వాటర్ పెట్టి పంపండి. లేదా స్కూల్లో మంచి ఫెసిలిటీ ఉందంటే ఖాళీ బాటిల్స్ అయినా సంచిలో పెట్టి పంపండి. అలా త్రాగాలి అని చెప్పండి. ఎట్లా త్రాగాలి? బ్రేక్ఫాస్ట్ చేసిన 2 గంటల తర్వాత క్లాసులో పెట్టుకున్న అప్పుడప్పుడు మధ్యలో ఒక అర గ్లాస్ అర గ్లాస్ అట్లా త్రాగుతూ ఉండొచ్చు. లేకపోతే క్లాస్ 45 మినిట్స్కి అయిపోయాక ఇంకో క్లాస్ స్టార్ట్ అయ్యేలోపు 1 అవర్ లోపు ఎప్పుడైనా ఒక్కొక్క గ్లాస్ తాగేసేయమనండి. అట్లా 3-4 క్లాసులు బ్రేకుల్లో తాగమనండి. ఇది నీళ్లు తాగే లంచ్ ఇంకో 15 నిమిషాలు ఉందనగా ఆపేస్తే సరిపోతుంది. లంచ్ తిన్న 2 గంటల తర్వాత నుంచి మళ్ళీ అట్లా నీళ్ళ బాటిల్ ఇంకోటి ఖాళీ చేయాలి. ఇంటికి వచ్చేసరికి 2 బాటిల్స్ వాటర్ పిల్లవాడు త్రాగాలి అని ఒక నియమం పెట్టండి. రెండవది, స్నాక్స్ బాక్స్ అనేది అస్సలు పెట్టకండి. ఇది చాలా బ్యాడ్ హ్యాబిట్ పేరెంట్స్ చేస్తున్నట్టు. అందుకని పిల్లలకు ఆకలి చచ్చిపోవటానికి, ఆ స్నాక్స్ బాక్స్ తినటం వల్ల లంచ్ సరిగా తినలేకపోవటానికి, క్యాలరీస్ ఎక్కువైపోయి పిల్లలు ఒబీసిటీ రావటానికి, ఆ స్నాక్స్ బాక్స్లో పెట్టే ఐటమ్స్ వల్ల ఇమ్యూనిటీ డౌన్ అయిపోయి తరచూ సిక్ అవ్వటానికి ఇన్ని కారణాలు ఉన్నాయి. కాబట్టి అస్సలు పెట్టొద్దు, కడుపు మార్చాలి. మీరందరూ చిన్నప్పుడు స్నాక్స్ బాక్స్ పట్టుకెళ్ళి స్కూల్స్కి వెళ్ళారా చెప్పండి? ఉదయం సద్దన్నం తిని వెళ్తే మధ్యాహ్నం అన్న ఈలోపు కడుపు మార్చటమే కదండి, నీళ్లే కదా, ఇంకేం తాగారండి? ఇట్లా దోసిడి దగ్గర పెట్టుకుని పంపు దగ్గర బావి దగ్గర పోసుకు తాగేవాళ్ళమండి. అందుకని స్నాక్స్ బాక్స్ కొంతమంది లంచ్లోపు ఒకటి, ఈవినింగ్ కూడా మళ్ళీ స్నాక్స్ బాక్స్ కొంతమంది పెట్టి పంపుతారు ఇంటికి 6 అయ్యేసరికి లేట్ అవుతుందంటే. అస్సలు పెట్టొద్దు. ఈ అలవాటు వేస్తేస్తే మీ బిడ్డ ఎంత సుఖపడతాడో. ఇక మూడవది, రోజుకు 2 సార్లన్నా జ్యూసులు ఇవ్వాలని గుర్తుపెట్టుకోండి. ఉదయం పూట పాలు మానిపించేసి ఒక గ్లాసు క్యారెట్, టమోటా, బీట్రూట్, కీర ఇట్లాంటి వాటిని గ్రైండ్ చేసేటప్పుడు కాస్త కొత్తిమీర, కరివేపాకు వేయండి కంటి ఆరోగ్యం కోసం. అలా వేసేసి గ్రైండ్ చేసి దానికి తేనె కలిపి ఇచ్చేసేయండి. పాలకంటే 3-4 రెట్లు ఎక్కువ లాభం జ్యూస్, ఖర్చు తక్కువ, లాభాలు ఎక్కువ.
అలాంటిది మార్నింగ్ ఇచ్చి ఒక అరగంట పై టిఫిన్ పెట్టేసేయండి. ఈ జ్యూస్ ఒకటి ఇవ్వాలని నియమం పెట్టుకోండి. సాయంకాలం స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పిల్లలకి ఆడుకోవటానికి పంపటానికి ముందు బ్యాగ్ గట్ట పడేసిన వెంటనే జ్యూస్ ఇచ్చేసి పంపేసేయండి. బత్తాయి జ్యూసు, కమలా జ్యూసు, చెరుకు రసం, పైనాపిల్ జ్యూస్ ఇట్లా ఇచ్చేసేయండి. ఇది మూడవది. 2 జ్యూసులు తాగితే పోషకాలు బాగా వెళ్ళి పిల్లలు సిక్ అవ్వకుండా ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. నాలుగవది, పెందల కాడే డిన్నర్ పెట్టేసేయండి. 6 గంటలకల్లా మీ పిల్లలకి ఆడుకోవటం నుంచి రావటంతో స్నానం చేయించేసేసి, ఇక జ్యూస్ తాగితే ఆకలి వేసేస్తుంది. నానబెట్టిన నట్స్, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, ప్రొద్దుతీరుడు పప్పు, వేరుశెనగ పప్పులు ఇట్లాంటివి నానబెట్టేయండి. ఆ నానబెట్టిన పప్పులు ఎండు ఖర్జూరాలు ఒక 4, 5, 6 డజన్ ఇచ్చేసేయండి. వాటిని నంచుకుంటూ వీటిని తినేస్తారు. జాంకాయ, అరటి పండు, ఏ పండు కుదిరితే ఆ పండు పెట్టేయండి. పెందలకాడే భోజనం పెడితే అస్సలు సిక్కవరు. ఇది నాలుగవది. ఐదవది, మీ పిల్లలకి ఎప్పుడన్నా జలుబు చేసే సిమ్టమ్ కొద్దిగా మొదలవుతున్నది, జ్వరం కొంచెం వచ్చే ముందే పిల్లవాడికి ఆకలి ఉండదు, నోరు చేదు, పాచి ఇట్లాంటిది వచ్చి తినాలనిపించదు. అలాంటప్పుడు దగ్గు కొంచెం మొదలయ్యేటప్పుడు, పొట్ట బాగోనప్పుడు, ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చేటప్పుడు, సిమ్టమ్స్ కొంచెం కనపడినప్పుడే ఆహారం పెట్టకుండా మంచినీళ్ళు ఎక్కువ తాగిస్తూ తేనె బాటిల్ ఇచ్చేసి స్కూల్ కూడా పంపేసేయండి. మధ్య మధ్యలో ఆకలేసినప్పుడల్లా తేనె నాకేమనండి, నీళ్ళలో కలుపు తాగమనండి. లంకణం పెట్టేయండి ఒకరోజు 2 రోజులు. జ్వరం వచ్చింది ఇంట్లో ఉంచైనా సెలవు పెట్టించేసి లంకణం పెట్టేయండి. ఇమ్యూనిటీ 2-3 రెట్లు బూస్ట్ అయిపోతుంది లంకణం పెట్టేస్తే. ఈ పిల్లలకి పంచ ప్రణాళిక ఇట్లా గనక మీరు అందించగలిగారంటే ఎంత మంచి ఫౌండేషన్ వేసినట్లో. అందుకని మీ పిల్లల జీవితకాలం ఆరోగ్యంగా ఉంటూ మిమ్మల్ని తలుసుకునేటట్టు ఈ పంచ ప్రణాళిక అంత ఉపయోగపడుతుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ ఇక పిల్లలకి మళ్ళీ స్కూల్ మొదలవుతున్నది కాబట్టి స్కూల్కి వెళ్ళే పిల్లలందరికీ ఈ సీజన్ నుంచి ఇట్లా స్టార్ట్ చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.